ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అవుతుంది, యాసంగి సీజన్ సంబంధించి ప్రభుత్వం ఏడు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాల లోపు రైతులకు ఉన్నారు. మరి వారికి ఎప్పటి నుంచి రైతు భరోసా సొమ్ము అనేది జమ అవుతుంది, ఇందుకు సంబంధించి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదు అన్నట్లే. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఇరవై ఒకటో తారీఖు అండి. రైతులకు సంబంధించి తెలంగాణ రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ. తెలంగాణలో ఇప్పటికే ఈరోజు ఇరవై ఒకటి తారీఖు, నిన్న ఇరవై తారీఖు, మొన్న ఆల్రెడీ పంతొమ్మిది తారీఖు, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు పంతొమ్మిది తారీఖు, ఇరవై తారీఖు వచ్చేసి మనకు నిన్న రోజున నేడు అనగా రైతుల ఖాతాలు ఏడు ఎకరాల వరకు నిన్న రోజున అయితే జమ కావడం జరిగిందండి. ఆ నిధులు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి దాదాపు తొమ్మిది వందల ఐదు కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. తొమ్మిది రోజుల్లోనే వానాకాలం సంబంధించిన రైతు భరోసా మొత్తం పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన మేరకు ఇక వరుసగా తెలంగాణ రాష్ట్రంలో ఐదవ రోజు ఏడు ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగిందనమాట. రైతు భరోసా విడుదల చేసినట్లు శుక్రవారం రోజు తెలపడం జరిగిందనమాట. ఈరోజు శనివారం కాబట్టి ఇక రెండు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది రైతులు లబ్ధి పొందారని మంత్రి పేర్కొన్నారు. కేవలం ఐదు రోజుల్లోనే ఏడు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు అనేది విడుదల చేశామని, ఇప్పటికే మొత్తం అరవై ఐదు పాయింట్ ఒకటి రెండు లక్షల మంది రైతులు రైతు భరోసా సాయాన్ని అందుకున్నారని అన్నారు. ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన రైతులకు కూడా రైతు భరోసా సాయం అందజేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు మనకు ఇరవై ఒకటి తారీఖు కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం ఊహకందని విధంగా పదహారు తారీఖున రెండు ఎకరాలకు రిలీజ్ చేశారు. ఇలా పదిహేడు తారీఖున మూడు ఎకరాలు, పద్దెనిమిది తారీఖున నాలుగు ఎకరాలు, ఇక పంతొమ్మిది తారీఖున ఇక ఐదు ఎకరాలు, ఇక ఇరవై ఒక తారీఖున ఇరవై తారీఖున వచ్చేసి మనకు రెండు ఎకరాలు పెంచి ఏడు ఎకరాల వరకు, ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖున ఎనిమిది ఎకరాలు, కుదిరితే తొమ్మిది ఎకరాల వరకు ఈరోజు పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి మరొక గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసా పథకంలో కొత్తగా రైతులు నమోదు చేసుకునే ప్రక్రియ పూర్తయిందని, జూన్ ఐదులోపు భూమి యాజమాన్య హక్కులు పొందిన రైతులకు రైతు భరోసా పథకంలో నగదు జమ చేసుకోవడానికి నిన్నటితో గడువు అనేది మూయడం జరిగిందనమాట. పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు జిరాక్సులు ప్రతులు రైతుల నుంచి తీసుకొని రైతు భరోసా పోర్టల్లో నమోదు చేస్తున్నారు. ఇక నిన్నటి వరకు చూసుకున్నట్లయితే ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల మందికి రైతులు ఈ వానాకాలం రైతు భరోసాగా నమోదైనట్లు వ్యవసాయ శాఖ మంత్రి అధికారులు అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద వీరికి రైతు భరోసా డబ్బులు కూడా చెల్లిస్తామనే విధంగా ప్రభుత్వం అనేది ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది కదా. ఇందులో వచ్చేసి మరొక రెండు వేల కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం అనేది విడతల వారీగా రిలీజ్ చేస్తుందన్నమాట. సో మొత్తం మీద ఇది ప్రస్తుతం ఈరోజు రైతులకు కూడా డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.